కానీ ఈ పార్టీలో పుట్టి పెరిగినాం. Balka suman అంటే care of TRS party, care of KCR అని చెప్తారు. కొప్పుల ఈశ్వరన్ అంటే care of TRS party, care of KCR అని చెప్తారు. మరి నువ్వంటే ఏం చెప్తారు? ఏ పార్టీ పేరు చెప్పాలి, ఏ నాయకుడి పేరు చెప్పాలి? 14 తర్వాత అటు, మళ్ళా ఇటు, మళ్ళా ఇప్పుడు ఎటేటో. కాబట్టి ద్రోహం చరిత్ర మీది, వెన్నుపోట్ల చరిత్ర మీది, దగా చేసే చరిత్ర మీది, మోసం చేసే చరిత్ర మీది, దళిత కార్డు ముసుగులో దళితులకు కూడా ఏం చేయని చరిత్ర మీది. పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గం ఏం చేస్తారు మీరు? పెద్దపల్లిలో దేశమంతా ఫ్యాక్టరీలు పెట్టారు, పెద్దపల్లిలో ఒక పైపుల ఫ్యాక్టరీ అని పెట్టిన చెప్పు వివేక్ సమాధానం. పెద్దపల్లి ప్రజలకు చెప్పు, పెద్దపల్లి యువత చెప్పు. దేశం మొత్తంలో నీ ఫ్యాక్టరీలు ఉన్నాయి, పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో ఎందుకు ఫ్యాక్టరీలు సమాధానం చెప్పు. కాబట్టి ఇప్పటికైనా అబద్ధాలు మాట్లాడడం మానుకోవాలని చెప్పి నేను వివేక్ హెచ్చరిస్తా ఉన్నా. పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయం సముచితమైనటువంటి నిర్ణయం, పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయం కార్యకర్తల మనోగతాన్ని గుర్తించి నాయకుల అభిప్రాయాల్ని గౌరవించి పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని డెఫినెట్ గా మేమంతా శిరసావహిస్తా ఉన్నాం. లక్షలాది ఓట్ల మెజార్టీతో పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గ trs పార్టీ అభ్యర్థిని గెలిపించి కేసీఆర్ గారికి కానుకలు అందించడానికి కూడా మేమంతా సిద్ధంగా ఉన్నామని.